చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కొడాలి నాని. మీకు అంటే వైసీపీకి TV9కి ఉన్న బంధం అలాంటిది కదా. నేను భలే ఫీల్ అయిపోతున్నావు కదా బండి తోలుతాను. నీ కుటుంబ సభ్యులను కూడా ఏ రోజు బండి మీద తిప్పిన పాపాన పోలేదేమో కదా, మేం చూడాల ఏ కొడాలి నాని. అట్ట ఉంటుంది మాట్లాడితే మెరుగైన సమాజం అంటారు, అదంటారు. మరి నువ్వు ఆవిడని తీసుకెళ్తున్నావో తెలియట్లేదు, లేదంటే ఆవిడ నిన్ను నీ బండి ఎక్కువచ్చిందో తెలియట్లేదు. కానీ కొడాలి నాని చూడడానికి మాత్రం బాగుంది, చక్కగా ఉన్నావు పద్ధతిగాను. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి వీడియోలు చూసినప్పుడు నవ్వు వస్తుంది కొడాలి నాని. ఏం చేస్తాం, మా దరిద్రం అంటా తగలేదు. ఈ మధ్యన ఎక్కడా కనబడట్లేదా అంటా అనుకున్నాను అనమాట. వేషం మొత్తం మార్చేసావు, చక్కగా గుండు కొట్టేశారు నీకు. క్యాన్సర్ అంటారు కదా అందుకేమో కదా. కానీ మరి ఇలాంటి ఎన్ని దరిద్రాలు చూడాలి ఇంకా కూడా. మళ్ళీ ఏమన్నా అంటే ఎడుతారేమో కదా. మాకేం కుళ్ళు కాదురో నిన్ను చూసావు, నువ్వు బండి మీద అమ్మాయిని ఎక్కించుకొని తిరుగుతున్నావు, యాంకర్ని ఎక్కించుకొని తిరుగుతున్నావు, మాకేం కుళ్ళు కాదురో. కాకపోతే ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా నవ్వు వచ్చింది నాకు. నిజంగా అంటే నిజంగా నవ్వు వచ్చిందిరా. కానీ.